నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కావలి పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. కావలి నియోజకవర్గం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన కావలి ఎమ్మెల్యే రామాయపట్నం పోర్టు పరిధిలోని బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ చంద్రబాబు దృష్టికి నిదర్శనమన్నారు. నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు మిగుల భూసేకరణ కూడా మొదలైందన్నారు. నేడు పదిహేడు మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై మూడు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. నమోదు చేసుకున్న నెల రోజుల్లోనే సీఎం సహాయ నిధి లబ్ధిదారులకు అందిస్తున్న ఘనత టీడీపీ ప్రభుత్వానిదన్నారు. వైసీపీ నాయకులు కరెంటు మీద ధర్నాలు చేయటం విడ్డూరంగా ఉందన్నారు.
వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ రాష్ట్ర ఐదు కోట్ల జనాభాకు సంబంధించినటువంటి ఒక పండు ఒక గొప్ప సంవత్సరం. ఒక రాక్షస పాలన అంతమొందించి సుపరిపాలన అందించేటువంటి దిశగా ప్రజలందరూ కూడా తీసుకున్న నిర్ణయం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు ప్రభుత్వం ఏర్పాటు చేయటం. ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాలు ప్రజలు ఎంతో అప్పుల పాలు చేసినటువంటి తరుణంలో ప్రజలందరూ చారిత్రాత్మకంగా నిర్ణయం తీసుకుని తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఈ రోజున రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేటువంటి సంవత్సరం, చారిత్రాత్మక తీర్పుకి నాంది పలికిన సంవత్సరం. నూట పదిహేడు అప్లికేషన్లకి ఈరోజు డబ్బులు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఎక్కువ అప్లికేషన్లు ఉన్నందువల్ల ఈ మిగతాయి కూడా దాదాపు ఇంకా కూడా నూట తొంభై ఆరు అప్లికేషన్ల వరకు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా తొందరలోనే అవి కూడా రావడం కూడా జరుగుతుంది. ఈ రోజున పదిహేడు అప్లికేషన్లకు సంబంధించి పదిహేడు మంది లబ్ధిదారులకు ఈరోజు సీఎంఆర్ రిలీఫ్ కింద పన్నెండున్నర లక్షల రూపాయలు ఈరోజు నిధులు మళ్ళా ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది. పేదవాడు ఆర్థికంగా ఇబ్బందులతో డబ్బులు లేక ప్రాణం హరి పోకూడదు, అప్పు చేసైనా వాళ్ళు బాగు చేసుకుంటే వెంటనే వాటిని సీఎం రిలీఫ్ ఫండ్ కింద కొంత వాళ్ళకి ఆసరాగా ఉండేందుకు ఈరోజు సుమారు బిల్లులో ఫార్టీ పర్సెంట్ దాకా కూడా ఈరోజు ప్రభుత్వం పే చేస్తుంది. ఇలా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని కూడా ఈ మరొకసారి తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగులు నింపిన సంవత్సరం, అందరూ సుఖశాంతులతో దీవించే జీవించేదానికి నాంది పలికినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముఖ్యంగా వ్యక్తిగతంగా నా వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నా జన్మ సంవత్సరం కంటే కూడా నా పునర్జన్మ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇది నా జీవితంలో గుర్తుండేటువంటి సంవత్సరం. కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు చూపించినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.